Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద మీకు ఎప్పుడో రావాల్సిన డబ్బులైతే ఉన్నాయి కదా, సో వాటిపైన వచ్చేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ముందుగా కొన్ని జిల్లాల వారి రైతులకైతే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో అలా ఎందుకు చెప్పారు, దాంతోపాటు మిగిలిన వారికి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎప్పటి నుంచి రైతుల ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం, అలాగే ఎన్ని ఎకరాల వరకు ఈసారి ఇవ్వబోతుంది, గతసారి ఇచ్చినట్టు ఇస్తుందా లేదంటే ఏదైతే హామీ ఇచ్చారో 7500 రూపాయలు అవి ఇస్తాయని మీలో చాలామంది అయితే డౌట్ అయితే ఉండొచ్చు. అలాగే మీకు రావాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు మీ ఖాతాలో ఎప్పుడు పడబోతున్నాయి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో ఉంది. కాబట్టి వీడియో మాత్రం చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఉన్నాయో అవి ఎప్పుడు వస్తాయని మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోస్ అయితే చాలామంది రైతు మిత్రులు అయితే చూస్తున్నారు కానీ వీడియోని మాత్రం లైక్ చేయట్లే, అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. సో మీరు లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి అప్డేట్ మీరైతే తెలుసుకోవచ్చు. ముందుగా వచ్చేసి మన వానాకాలం పంట పెట్టుబడి సాయం ఏదైతే ఉందో రైతులకి ఎప్పుడో జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా ఇవ్వలేదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వమే బాగుండేది చాలా వరకు అయితే చెప్పుకున్నాం కదా. సో దానికి విరుద్ధంగా వచ్చేసి ఈసారి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ఏదైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం ఇప్పుడు దాకా లేట్ అయిందో ఆ డబ్బులు అనేది వెంటనే రైతుల ఖాతాలో ఒకేసారి ఇస్తున్నామని చెప్పారు. సో ముందుగా చూసుకుంటే మనకి 1 నుంచి 5 ఎకరాలు ఎవరైతే రైతులైతే ఉంటారో వాళ్ళకి ఒకేసారి ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదలైతే చేస్తారు. అది ఎప్పుడు చేస్తారంటే ఏదైతే రైతు రుణమాఫీ రేపటితో కంప్లీట్ అయిపోతుందో సో మనకి వచ్చే సోమవారం రోజు నుంచి రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మనకి వచ్చే సోమవారం రోజున వచ్చేసి మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది. కాబట్టి మీకు కనుక అదే రోజున డబ్బులు కనుక మీ ఖాతాలో జమ చేస్తే ఈసారి ప్రభుత్వం వీడియోకి ఒక కామెంట్ అయితే చేయండి, అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏదైనా ఉంటే మాత్రం మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకు అయితే వస్తాను కాబట్టి మీరైతే ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఏదైతే రైతు రుణమాఫీ కాలేదని చాలామంది అంటున్నారో సో వాళ్ళ గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఏం చేస్తే వాళ్ళకి మళ్ళీ రైతు రుణమాఫీ డబ్బులు 2 లక్షల వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం అనేది మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ అయితే చేయండి. ఇలాంటి అప్డేట్ మిస్ అవ్వకుండా ఉండడానికి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?